మీరే మనోళ్ళే ఎక్కువ. మేము క్రిస్టియన్ అయినా మేము ఎవరిని అనమయ్య గారు, ఆ బైబుల్లో కించపరచకూడదు కించపరచకూడదని ఉంది అయ్యగారు.
అమ్మా అమ్మ అమ్మ.
అయితే అయ్యగారు ఇప్పుడు వీళ్ళు ఎందుకయ్య గారు ఇప్పుడు ప్రచారం చేసుకుంటాం? నిజమైన దేవుడు అనేవాడు ఉంటే మీ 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 దేవుడు నిజమైనవాడు అయ్యి ఉంటే మీ దగ్గరికి మేము రావచ్చు.
అబ్బా ఏంటమ్మా అసలు మీరు ఎంత గొప్పోళ్ళు, క్రిస్టియన్స్ అని చెప్పి ఇన్ని నిజాలు చెప్తున్నారు. అమ్మో మీరు మహాలక్ష్మి కాదమ్మా.
అవునయ్య గారు. ఇప్పుడు
ఎంత ఈ ఒక్క మాట చాలమ్మా మీకు దండం పెట్టడానికి, ఈ ఒక్క మాట చాలు.
కాదయ్య గారు, ఎవరి తప్పు వాళ్ళు కొట్టుకుంటాం ఏంటి అయ్యగారు, ప్రజలు చెప్పుకోవాలి కానీ.
<laughs> అమ్మా అమ్మ అమ్మ ఏంటి మీరు చర్చికి వెళ్తారా?
ఆ చర్చికి వెళ్తాను అయ్యగారు, వెళ్తాను కానీ వెళ్ళను అయ్యగారు.
కానీ ఏంటమ్మా మీకు దా
దేవుడు అయ్యగారు నీతిమంతు, నీ చర్చికి వెళ్ళవసరం లేదని ఉంది అయ్యగారు.
తెలుసు తెలుసు
బైబుల్లోనైనా ఇంట్లోనైనా మీరు చెప్పేది నీతే చెప్తారు, మేము చెప్పినా నీతే చెప్తాం అయ్యగారు.
అమ్మమ్మ మీకు దండం పెట్టాలి, చాలా సంతోషం అమ్మా.
ఎవరు ఆ
అమ్మో ఇలా నిజాలు మాట్లాడేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారమ్మా గొర్రెల్లో. అమ్మో మీకు దండం పెడుతున్నాను నేను, చాలా సంతోషం సార్.
వద్దులే తప్పు అయ్యగారు, వద్దు.
అంటే ఏం లేదమ్మా, ఇప్పుడు తెల్ మీరు కొన్ని వినలేరు, వీళ్ళు ఫోన్ చేసి ఎలా మాట్లాడతారో మీకు వాళ్ళకి ఎంత తేడా ఉందంటే, ఇప్పుడు మీరు హనీ జాన్సన్ అన్నారే, ఆయన కూడా ఒరే అరే అంటూ ఆ
ఆయ్ ఆయ్ పెద్ద తప్పు అయ్యగారు. అసలు ఒరే గిరే ఏంటి అయ్యగారు? అసలు ఒరే అని మీరు అనుకుంటాం ఏంటి, ఒరే అని ఏళ్ళు అంటే పెద్ద అయిన మిమ్మల్ని దేవుడు సృష్టించినోడు ఎవరనేది అది కాదు, పక్కన పెట్టండి దేవుడి సంగతి. ఇప్పుడు దేవుడు సృష్టించిన సృష్టించిన ఆయన గురించి అయినా గౌరవించాలి, దేవుడి ముఖం చూసైనా మిమ్మల్ని గౌరవించాలి పెద్ద అయినా.
కాదమ్మా ఇప్పుడు మనం టాపిక్ మాట్లాడచ్చు. ఇప్పుడు మీ మీరు అమ్మ మీరు టిఫిన్ చేశారా?
ఏంటయ్య గారు?
టిఫిన్ చేశారమ్మా?
ఆ చేశాను అయ్యగారు.
ఏం టిఫిన్ చేశారు?
నేనా ఇది అట్టు తిన్నాను అయ్యగారు, దోశ.
అటు తిన్నా. ఇగో నేనేమో పండ్లు తింటున్నాను.
ఎవరిష్టం వాళ్ళదయ్య గారు, తర్వాత చూసుకోవచ్చుగా.
నే అమ్మ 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 మీరు ఎంత మంచి మాట. నేను నేను చెప్పేది అదే, దేవుడు లేడని నేను చెప్పట్లేదు కదా.
హాయ్ హాయ్
దేవుడు ఉన్నాడు, దేవుడు లేడని మనం అనట్లే.
ఉన్నాడు.
ఆ దేవుడిని నేను రామ అంటాను, ఇంకోళ్ళు కృష్ణ అంటారు, ఇంకోళ్ళు ఎవరో యేసు అంటారు, ఇంకోళ్ళు అల్లా అంటారు.
అదే
ప్రాబ్లం ఏంటి?
ఒకడు మరియా అంటాడు, ఒకడు యేసుప్రభు అంటాడు, ఒకడు యాకోబు అంటాడు, ఒకడు ఏదో.
ఏంటి ఏంటి ప్రాబ్లం? ప్రాబ్లం ఏంటి? ప్రాబ్లం ఏంటి? దేవుడు లేడంటే ప్రాబ్లం. కానీ
అంతేగాని ఇప్పుడు కాదయ్య గారు, దేవుడు అనేవాడు ఉంటే ఇప్పుడు పది పది కోట్లు సామాన్లు ఉంటాయి అయ్య గారు.
అమ్మా
ఇప్పుడు పది కోట్లు బంగారం ఉంటది, ఎవడైతే ఒరిజినల్ గా అమ్ముతాడో వాడి దగ్గరకు పోతాడు.
అమ్మా
ఏడు వీళ్ళ కంగారు ఏంటంటే ఎందుకు ప్రచారం చెయ్యాలి, ఎందుకు అసలు మా దేవుడు రుజువైనోడు, ఎందుకు వీళ్ళకి ఎందుకు?
అబ్బా
ఎవడు నరకానికి పోతే ఆడిస్తాం అయ్యగారు. ఇప్పుడు రెండు బస్సులు ఉన్నాయి అయ్యగారు. ఇప్పుడు కరెక్ట్ గా మీ దగ్గరికి రావాలంటే ఏదో ఒక నెంబర్ నొక్కితే మీతో నేను మాట్లాడలేను కదా అయ్యగారు.
అమ్మా
కరెక్ట్ నెంబర్ తీసుకుంటేనే కదా మీతో మాట్లాడగలిగేది. ఇప్పుడు వాళ్ళకే ఇప్పుడు తీసుకుంటే తీసుకుంటారు, లేకపోతే నరకానికి పోతారండి. వీళ్ళకి ఎందుకు?
కాదు అలా బెదిరించడం ఏంటి? నాకు మెసేజ్లు పెడతారు, ఒరే రాధమనోహర్ నువ్వు నరకానికి వెళ్ళిపోతావు అని. నేనేమో అడ్రస్ చెప్పను సార్ అంటాను.
ఎవడాడు నరకానికి వెళ్ళిపోతా ఏడెవడో చెప్ప, అసలు వీడు వెళ్తాడో లేదు వీడికి తెలుసా?
<laughs> ఏదో వీళ్ళు ఏదో చూసి వచ్చినట్టు.
కాదయ్య గారు, పోనీ బైబిల్లో ఉన్నది ఏదో ప్రకటించ, దేవుణ్ణి నమ్ముకోండి లేకపోతే నరకానికి పోతారో అనేది నువ్వు చెప్పుకుని నువ్వు పో, పేరు గురించి నువ్వు నరకానికి పోతావు అంటే వీడు వెళ్తాడని రుజువు ఉందా?
వీడేదో పరలోకం నుంచి ఫోన్ చేసినట్టు, వీడేదో నరకం ఇంటి పక్కనే ఉన్నట్టు,
ఇప్పుడు కాదయ్య గారు, ఇప్పుడు నరకానికి పోతే వీడికి నష్టం ఏంటి? ఈడు బాబో ఈడమ్మ ఈడు పోకుండా ఈడు చూసుకోవాలి. మీరు పోతే ఈయనకి వీళ్ళకి
వీడేదో పెద్ద ఉద్ధరించేవాడ్లా, వీడికే దిక్కు లేదు.
దేవుళ్ళు దేవుళ్ళ జోళ్ళు ఎందుకు అయ్యగారు? వీడికి దిక్కేంటి? కాదయ్య గారు, ఇప్పుడు ఇందాక ఒకడు క్రీస్తు లంజ కొడుకు లేకపోతే మరియమ్మ లంజి అయ్యి దేవుళ్ళు అనుకుంటాం తప్పే కదా గారు.
అమ్మా అమ్మ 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 ఒక మాట చెప్తాను అమ్మ, ఎవరైతే ఆ పిల్లోడు అలా అన్నాడో ఆ పిల్లోడిని అలా రెచ్చగొట్టి తయారు చేసింది వీళ్ళే.
అయితే కదా అయ్యగారు, యేసుక్రీస్తు లంజ కొడుకు వాళ్ళ దేవుణ్ణి అనుకోకూడదు అయ్యగారు.
ఎందుకంటే అమ్మ నేను నేను అనేది ఆ పిల్లోడిని సమర్థిస్తలేదు, కానీ ఆ పిల్లోడు అలా అనేలా తయారు చేసింది ఎవరు? ఇప్పుడు నేను కృష్ణుడిని పూజ చేస్తానమ్మా, నువ్వు బొమ్మను పూజ చేస్తున్నావు, నువ్వు నరకానికి వెళ్ళిపోతావు అలా అంటే నేనేమంటాను, సరే మరి గౌ గౌరీపట్నం తెలుసా మీకు ఒక ఊరి దగ్గర, అక్కడ మేరీ బొమ్మ పెట్టారు, గుణదల్లో మేరీ పెట్టారు.
తెలుసు అయ్యగారు.
నేనంటాను యేసు ఫోటో చింపేసి ఆ మేరీ మరీ బొమ్మను తొక్కేసేయండి అంటాను. ఎందుకంటే నువ్వు విగ్రహారాన్ని వ్యతిరేకిస్తున్నావు కదా.
అది విగ్రహారాధన. ఇప్పుడు అందుకుని అయ్యగారు, ఇప్పుడు మా వాళ్ళని ఏమంటారు తెలుసు అయ్యగారు, ఇప్పుడు ఒరే మన కంట్లో దూలాన్ని తీసేసుకుంటే
అమ్మ <laughs> అమ్మా నీకు నేను దండం పెడుతున్నాను తల్లి.
వద్దులే అయ్యగారు.
ఏంది నువ్వు చిన్నదాని పెద్ద కదా అనవసరం, నిజం మాట్లాడినందుకు నీకు శాల్యూట్ అంతే.
నాకు నలభై ఐదు సంవత్సరాలు అయ్యగారు. నేను ఆయన చదువుకున్నాను అయ్యగారు, బైబిల్ ఏదో చిన్న చిన్నగా తెలుసు అయ్యగారు.
సంతోషం, నాకు చిన్నదానివే అమ్మ. ఏ నువ్వు మంచిదానివి తల్లి. నేనేమంటానంటే మన మూలం మర్చిపోకూడదమ్మా. నువ్వు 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 నమ్ము, దేన్నైనా నమ్ము, కానీ నీది ఒకటే కరెక్ట్.
ఆయ్ ఆయ్
ఇప్పుడు ఏమన్నా మీ నాన్నగారు ఎవరో నాకు తెలియదు, మీ పేరు తెలీదు, నేను మీతో మా నాన్న ఒకడే కరెక్టు, మీ నాన్న దొంగ ఇలా మాట్లాడచ్చా?
ఆయ్ ఆయ్. ఇప్పుడు అయ్యగారు చాలా కరెక్ట్ అయ్యగారు. ఇప్పుడు మా నాన్న దొంగ అని చెప్పడానికి అసలు మా నాన్న ఎవరు
నేనెవరిని నేనెవరినమ్మా మీ నాన్న గురించి మాట్లాడడానికి?
కాదయ్య గారు, అసలు ఒక మనిషి పుట్టక ఒక కులం అనేది రుజువు రాదు. ఈడు మా నాన్న అని చెప్పుకుంటే ఈ డబ్బులు కొట్టుకుంటే నా నమ్మకాన్ని మనసు తీసేయగలడాడు? ఆడ నాన్న పుట్టాడని గ్యారెంటీ రుజువు ఉందా? నా మనిషి పుట్టక కాదయ్య గారు, నా మాటలు తప్ప ఒప్పరని క్షమించండి.
<laughs> అమ్మ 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 ఏం లేదు తల్లి, నువ్వు నువ్వు వజ్రం అంతే. అమ్మో అమ్మో అమ్మో, నువ్వు ఏదో ఇంగ్లీష్లో మాట ఉంది, a right person in the wrong place అని, దాన్ని నువ్వు సరిపోతావు.
ఒక
నువ్వు కరెక్ట్ అమ్మా, నువ్వు కరెక్ట్.
కాదయ్య గారు, ఇప్పుడు ఈడైనా ఆడైనా ఎవడైనా ఇప్పుడు ఒక మనిషి పుట్ట ఒక కులం అనేది మన జబ్బు అనేది రిపోర్ట్లో వస్తుంది అయ్య గారు. మన కులం రిపోర్ట్లో వస్తుందా
<laughs>
అయ్యగారు? చెప్పండి, మీరు నా మాటలు చెప్పండి, మీరు వర్ణించండి ఫోన్లో, పర్వాలేదు.
ఏం నువ్వు బాగా చెప్పామ్మా. ఇవి ఒక మాట చెప్తాను, మీరు చిన్నప్పుడు ఎప్పుడైనా రోడ్డు మీద వినాయకుడి చవితికి లేదంటే రాముల వారి నవమికి ఎప్పుడైనా రోడ్డు మీద తిరగటి సినిమాలు వేసేవారు, గుర్తుందా?
ఎందుకు ఇక చిన్నప్పుడు మేము వినాయకుడి చిన్నప్పుడు చిన్నప్పుడు మేము ఇదేంటి ఇదేంటి మధ్యకాడకు కూడా వెళ్ళి భోజనాలు చేసాం.
అలా ఎన్ని చూసాం కదా మనం. అమ్మ మనం అంతా మనం అంతా బంధువులం అమ్మా, మనమంతా హిందువులం
బంధువులు కదా అయ్యగారు. ఒక సృష్టి. ఏ ఇప్పుడు మీరు ఏమన్నా పాలు తాగుతున్నారు, లేకపోతే మీరు వేరే అన్నం తింటున్నారు, లేకపోతే నాలుగు కాళ్ళు వచ్చినాయి మీకు, లేదా మీరు దేవుడిని నమ్ముకున్నారు.
<laughs> కాదు కదమ్మా.
అందరినీ ఒక చేత్తో తయారు చేసినాడు ఆయన.
అమ్మ అమ్మ నేనేమంటా అంటే అలా చిన్నప్పుడు సినిమాల్లో ఒక సినిమా సత్య హరిశ్చంద్ర
ఆయ్, ఆయ్,
ఎన్టీఆర్ది, అందులో ఆయన పేరు రాజనాల అని ఆయన కాటికా ప్రవేశం వేశారు.
ఆయ్, ఆ, ఆ,
ఆయన పాడతాడమ్మా, ఆ పాట వెనకాల వేరే ఆయన పాడారు, ఆయన భుజం మీద కర్ర ఎట్టుకుని దిద్దినక్క దిద్దినక్క అని డ్యాన్స్ చేస్తూ పాడతాడు.
ఆ,
అదొక్క పా చిన్న మొక్క వినమ్మా.
ఆ, ఆ.
కులములో ఏముందిరా సోదర, మతములో ఏముందిరా, మట్టి మట్టి మట్టిలో కడిసేటి దీనికి అబ్బా చాలా బాగుంటుంది. ఈ ఇంకో అదే చూడు ఒక్క నిమిషం.
మట్టి మట్టి కులమేంటి అయ్యగారు ఆ సినిమా అయ్యగారు?
కులములో ఏముందిరా సోదర, మతములో ఏముందిరా, మట్టిలో కడిసేటి మనిషి మనిషికి భేదమేముంది ఏముందిరా, జంగాలంతా శివుడే అంటారు, దసరులంతా విష్ణువు అంటారు, హై హై జంగాలంతా శివుడే అంటారు, దసరులంతా విష్ణువు అంటారు, దాసరి జంగము జగడమాడుకొని దిద్దినక్క దిద్దినక్క దాసరి జంగము జగడమాడుకొని వల్లకాటిలో ఒకటైపోతిరి, కులములో ఏముందిరా సోదర, మతములో ఏముందిరా, మట్టిలో కడిసేటి మనిషి మనిషికి భేదమేముంది ఏముందిరా.
ఉమ్, అదిగో. ఆ, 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 ఆయ్,
చెప్పమ్మా, ఇప్పుడు మా నాన్నగారు చనిపోయారు, మా అమ్మ చనిపోయింది, అమ్మమ్మ చనిపోయింది, కాలంలో ఎందరో వెళ్ళిపోయారు, మనం కూడా కొన్నాళ్ళు ఉండి వెళ్ళిపోతాం.
ఆ, ఉమ్, ఆయ్,
దీనికోసం నా మతమే కరెక్టు, నా పుస్తకమే కరెక్టు, నమ్మకపోతే నరకానికి వెళ్ళిపోతాం, ఇది ఎంతవరకు న్యాయమమ్మా?
ఉమ్. అసలు ఈయన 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 మోక్షానికి వెళ్తాడని ఆయనకి రు- రుజువు ఉందా? తెచ్చుకున్నాడా అన్నా?
ఏదో కాదు, వీళ్ళకి ఏదో గ్యారంటీ కార్డు ఉన్నట్టు. ఒక ఒక పిచ్చావిడ పేరు లలిత, సో బాలసుబ్రహ్మణ్యం గారు ఉన్నారు కదా చనిపోయిన ఆయన, ఆయన చనిపోయిన కొత్తలో ఫోన్ చేసింది.
ఆ, ఆయ్.
ఎవరమ్మంటే నేను క్రిస్టియన్నే అంది.
ఆ, అయితే ఎవరికేంటంటే క్రిస్టియన్ అయితే?
సరే ఏందో ఫోన్ చేసి, సరే అమ్మా ఇప్పుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు చచ్చిపోయారు కదా, ఆయన ఇప్పుడు ఎక్కడ ఉంటారు, మరి ఆయన క్రియ క్రైస్తవుడు కాదు కదా అన్న అన్న అంటే ఆవిడంది, ఆయన ఇప్పుడు ఇప్పుడు వెయిటింగ్ హాల్లో ఉంటారు అంది.
ఆ, ఆ, ఆ,
ఏమిటో వీళ్ళు ఏదో చూసి వచ్చినారు. మళ్ళీ ఇంకొక ఇంకొక ఆయన ఎవరో హైదరాబాద్ నుంచి ఫోన్ చేశారు. సార్ మరి మీ ఆయనకి పేరు విశ్వనాథ్ పేరు, ఎందుకు పేరు పెట్టారంటే కాశీ వెళ్ళొచ్చాక పుట్టాడంట. మరి మీ పేరు విశ్వనాథ్ కదా, మీరేమో క్రైస్తవులు అంటున్నారు, మరి మీరు చనిపోయాక పరలోకం వెళ్తారా అన్న. అంటే పరలోకం ఇప్పుడు అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది అన్నాడు. కాదమ్మా ఏదో బిల్డింగ్ కట్టినట్టు ఏమిటమ్మా ఇదంతానో. మనం అందరం గోదావరి పక్కన పుట్టి, కృష్ణానది పక్కన పుట్టి, తుంగభద్ర పెన్నా పక్కన పుట్టి, అన్నమయ్య నన్నయ్య పుట్టిన నేలలో పుట్టి, డొక్కా సీతమ్మ గారు పుట్టిన పరివాహక ప్రాంతంలో పుట్టి, ఏమిటో ఇది. అమ్మ చాలా సంతోషం తల్లి, చాలా ఆనందం. నీలాంటి వాళ్ళు ఉంటే చాలు తల్లి, చాలా సంతోషం తల్లి. అమ్మ అమ్మ అమ్మ
కాదయ్య గారు, ఇప్పుడు బైబుల్ ఏమనుంది అయ్య గారు? వీళ్ళేమో వీడు పందుల ముందు ముత్యాలు జల్లొద్దని ఉంది.
అమ్మ
ఇప్పుడు ఇప్పుడు అది అదైనా వీళ్ళు పట్టించుకోవచ్చు కదా, ఎందుకు రోడ్ల తిరిగి పత్రికలు పంచిపెట్టాలి?
<laughs> ఇప్పుడు ఎందుకో చెప్పమంటావా? వీళ్ళే పందులు కాబట్టి బురద బురద జాలదా ఇప్పుడు.
ఇప్పుడు పందులు కాదయ్య గారు,
అమ్మ ఇప్పుడు నీకు అల్లు కాదమ్మా, మీ పేరు ఏమిటో ఏమన్నారు?
మరి అమ్మాయి గారు.
మరియమ్మ గారు. మా చిన్నప్పుడు మాకు టీచర్ ఉండేవారు, మరీ టీచర్, మేరీ టీచర్ గారు. సరే మరియమ్మ గారు, ఇప్పుడు అల్లూరి సీతారామరాజు గారు మన దేశం కోసం ఆయన మరణించాడు కదా.
చెప్పండి.
మొన్న అతను ఎవరో పాస్టర్ ఫోన్ చేశాడు, ఏ ఊరో నంద్యాల ఎక్కడో, పేరు డేవిడ్ అంట. ఏమండి మరి ఆయన మన కోసం చనిపోయాడు కదా అల్లూరి సీతారామరాజు గారు, ఆయన ఎక్కడికి వెళ్తారు అన్న. మరి భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్ వీళ్ళంతా ఎక్కడికి వెళ్తారంటే వీళ్ళంతా యేసుని నమ్మలేదు కాబట్టి నరకానికి వెళ్ళిపోతారు.
అసలు ఏళ్ళు నమ్మినా నమ్మినా ఒకటే, నమ్మకపోయినా ఒకటే.
హే ఎంత దారుణం అమ్మా.
అసలు యేసుప్రభు ఒక మాట అన్నాడు ఇక్కడ, చెప్పనా నేను?
అమ్మా
ఆయన మళ్ళీ తిరిగి వచ్చేసరికి ఒక్కళ్ళలోనే విశ్వాసం కనుగొందనా అని అన్నాడు. ఒక్కరిలోనే విశ్వాసం కనుగొందనా అంటే ప్రతి ఒక్కడు నరకానికి వెళ్తున్నాడని అది తెలుసా వాళ్ళకి?
చాలా సంతోషం తల్లి, చాలా సంతోషం తల్లి.
కాదయ్య గారు, ఇప్పుడు ఇప్పుడు అసలు రోడ్ల ఇదిగో ఇదిగో నేను త్వరగా వచ్చున్నాను, ఎవరికాడికి నేను జీతం చొప్పున ఇస్తాను, నమ్మునోడు నరకానికి పోతాడు, నమ్మునోడు మోక్షానికి పోతాడు, నమ్మునోడు నరకానికి పోతాడు, మీరు ఎలాగున్నావు నలగొండి ఇవ్వండి రా అని అన్నాడు.
అమ్మ అమ్మ అమ్మ
వీళ్ళు డబ్బు కొట్టుకుని తిరగటం ఏంటి అసలు?
అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే అమ్మా, ఈ బైబిల్ని అడ్డం పెట్టుకుని వీళ్ళు బతకాలి. అలాగే మీరు పల్లెటూరు అమాయకులు కాబట్టి మీకు తెలియదు కానీ జాషువా అని ఒక ప్రాజెక్ట్ ఉందమ్మా. వాళ్ళు మన దేశాన్ని మొక్కలు చేయడం కోసమని వీళ్ళందరికీ డబ్బులు ఇచ్చి ఈ దేశాన్ని నాశనం చేయడం కోసం వీళ్ళందరినీ పెట్టారు. ఈ అనిల్ కుమార్ అయినా, సతీష్ కుమార్ అయినా, సాంబశివరావు అయినా, హనీ జాన్సన్ అయినా, విజయ్ కుమార్ అయినా, జాన్ వెస్లీ అయినా, వీళ్ళందరూ హిందువులు పుట్టిన వాళ్ళు కదా. ఇన్ని మాటలు ఎందుకు చెప్పండి? మీ నాన్నగారి పేరేంటి
అయ్యగారు? ఇప్పుడు మా నాన్నగారు మీరంటే ఇప్పుడు మా అమ్మ వచ్చిన అయ్యగారు మీ పెద్దోళ్ళు, నేను ఒక మాట అంటున్నాను.
అమ్మా? మా అమ్మ
మన అసలు మీరేమనుకోండి, ఇప్పుడు ఇప్పుడు మీరు అన్నారు కరెక్టే, మీది మీరు అట్టు తింటారు, నేనేమో ఇడ్లీ తిన్నాను, ఎవరిష్టం ఆడిది.
అమ్మ
తర్వాత తీర్పు ఉంది చూసుకోమన్నాడు యేసుప్రభు కూడా అదే మాట అన్నాడు.
పో పోనీ అదేదో వాళ్ళు చూసుకుంటారుగా, వీడికి ఎందుకు?
వీళ్ళకెందుకు ఇప్పుడు నువ్వేదో నువ్వు చేసుకోవాలి, నీ కోసం నీ పిల్లల కోసం ఏడమ్మన్నాడు. వీళ్ళకెందుకు? ఆ? రాముడు సీత ఇవన్నీ వీళ్ళకెందుకు? వాళ్ళు పెళ్లి చేసుకున్నారు, లేకపోతే యేసుప్రభు గారు మరియమ్మ గారు పుట్టాడు, ఇవన్నీ ఎందుకు? సృష్టిలో ఏముంది? ఇప్పుడు ఈ బైబిల్లో ఉందాయి గారు, పైన ఆకాశం అంది కింద నేల ఎందుకని భూమి ఎందుకని నా తప్ప దేవుడు ఎవరు లేదన్నాడు. నమ్ముకున్నవాడు పరలోకం వెళ్తాడు, మాట వరుస అయ్యగారు. అసలు ఇప్పుడు నమ్ముకున్నాడు పరలోకం వెళ్తాడు, నమ్మనాడు నరకానికి పోతాడు.
అంతే, మనం ఏం చూసి వచ్చామా ఏమి?
నీ కోసం నీ పిల్లల కోసం నువ్వు వెళ్ళొచ్చు కదా పరలోకం. ఇదిగో నేను తొందరగా వచ్చాను, ఎవరి జీతం వాడికి ఇస్తాను అన్నాడు. అప్పుడు దాకా వీళ్ళు ఊరుకోవచ్చు కదా. వీళ్ళు వాళ్ళని రెచ్చగొడతాం, వాళ్ళని వీళ్ళు రెచ్చగొడతాం, ఎందుకయ్య గారు?
వాతావరణం అంతా పాడు చేయడం కదా.
కాదయ్య గారు, ఇప్పుడు క్రైస్తవుల్ని చంపేయటం, ముస్లింలు చంపేయటం, ఇవన్నీ ఏంటి?
అమ్మా
వీళ్ళు వాళ్ళు వీళ్ళు కొట్టుకుంటాం, ఇవన్నీ ఎందుకు ఎందుకు అసలు?
అమ్మ మరియమ్మ గారు, ప్రపంచంలో కొత్త కొత్త దేశాలు పుట్టించింది కేవలం క్రైస్తవులు, ముస్లిమ్స్ మాత్రమే.
ఆయ్.
హిందువులు ఏ దేశం మీద పడి దోచుకోలేదు, ఏ దేశాన్ని మొక్కలు చేయలేదు. ఎందుకంటే పశ్చిమ గోదావరి జిల్లా మీరుండేది అదే కదా.
ఆయ్, పశ్చిమ గోదావరి జిల్లా ఇది.
ఏ మొన్న ఓ సంవత్సరం క్రితం ఎక్కడో రాములు వారి ఊరేగింపు జరుగుతుంటే మా పేటలోంచి రాకూడదు అని వాడు ఎవడో చెప్పు వేశాడు.
ఆయ్.
వాడి పేరేంటి?
ఆ, తప్పే.
వాడి పేరు రాజీవ్. రాజీవ్ అంటే రాములు వారి పేరే.
ఆ,
ఇంకోటి పేరు రాజేషు.
ఆ,
అంటే వీళ్ళు పుట్టింది హిందువులకే, కానీ బైబిల్ ఎక్కితే ఇలా దిగజారిపోతారు. అందుకని మీలాంటి తల్లులు ఉండాలమ్మా.
ఆ.
చాలా సంతోషం.